నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనము కొన్ని వీడియోస్లో వైద్యపరమైన అంశాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం, నేర్చుకునే అంశాలు. ఎందుకంటే మనం ముందుగానే మనము జాతకంలో అవి పరిశీలన చేసినట్టయితే మనకి ఆ ఇబ్బందుల నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఈ మధ్య అనేక రకమైన కొత్త కొత్త సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి మన జీవన విధానం కూడా మారటం వల్ల, మనం తినే ఆహారాన్ని బట్టి, చేసే పని వేళలు, వీటిని బట్టి కూడా మన శరీరంలో మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. ఎలా అయితే చూడండి, అకాల వర్షాలు, అలాగే విపరీతమైన వర్షాలు, విపరీతమైన ఎండలు ఇలా ఉంటాయో, అలాగే మన శరీరంలో కూడా ఇవన్నీ కూడా హెచ్చుతగ్గులు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే గత వీడియోలో గుండె జబ్బులు, హార్ట్ డిసీజెస్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఈ వీడియోలో లివర్ డిసీజెస్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాలేయం ముఖ్యంగా వీటికి సంబంధించి కూడా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. కొంత కొంతమందికి ఎక్స్టెన్షన్ అవటము, తీసివేయటం, మళ్ళీ ఇబ్బందులు రావటం, ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఎటువంటి అంశాలు మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏమిటి అనేది మనము తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి జ్యోతిష్యపరమైన సలహాలు తీసుకుంటూ వాటి ద్వారా ఏదైనా ఇబ్బంది కలిగినట్టయితే వైద్యపరమైన సలహా సంప్రదింపులు తీసుకుంటూ మెడికల్గా ట్రీట్మెంట్ తీసుకుంటూనే మనము జ్యోతిష్యపరమైన జప దాన హోమములు రత్నములు ధరించి వీటి నుంచి మనము బయటపడవచ్చు. అలాగే లేదు మనం మెడికల్గా వెళ్ళాము, పలానా రోగంతో బాధపడుతున్నాము అని అంటే అప్పుడు మనకి నడిచే గ్రహదశ ఎలా ఉన్నది ఏంటి అనేది కూడా మనము ఒకసారి పరిశీలించుకున్నట్టయితే, చూసినట్టయితే దాన్ని బట్టి మనకి షష్టాధిపతి దశ నడుస్తుందా, అష్టమాధిపతి దశ, వ్యయాధిపతి దేనికి మనకి ఎలా ఉన్నది, ఎప్పుడు ఎందుకు ఈ రోగం కలిగింది అని పరిశీలించుకుని దానికి తగ్గట్టుగా మనము జపదాన హోమములు చేసుకోవచ్చు. జ్యోతిర్వైద్యము, వైద్య జ్యోతిష్యము రెండింటినీ మనం అనుసంధానం చేసుకుని ముందుకెళ్ళినట్టయితే కొన్ని కొన్ని అనారోగ్యాలు, ఇబ్బందులు వీని బట్టి మనము బయటపడే అవకాశం ఉంటుంది. మళ్ళీ అలాగే మనకి నడిచే మహర్దశలు, అలాగే జాతకంలో మనకి యోగకారకులు ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా పరిశీలించుకోవాలి. ఇప్పుడు మనము మన జన్మ జాతకంలో పూర్వపుణ్యం లేదు, పాపమే ఎక్కువ ఉన్నది అంటే అవి వ్యాధుల చేత, రోగాల చేత బాధపడాల్సిందే, ఇబ్బంది అయితే ఉంటుంది. దాన్ని మనం ఎవరూ కూడా కాదనలేనిది, ఎవరూ కూడా తప్పించలేనిది. మరి ఎందుకు ఇవన్నీ కూడా మనం చేసుకోవటము అని అంటే దాని నుంచి ఉపశమనము, దాన్ని తగ్గించుకోవడానికి మరుజన్మ ఉంది కాబట్టి, మనది కర్మ సిద్ధాంతం కాబట్టి దాన్ని మనం కొంతలో కొంత తగ్గించుకుంటూ మనము జపము, దానము, హోమము చేసుకోవటం, ఏదైనా యాత్ర చేయటం, సందర్శనలు చేసుకోవటం, దేవుణ్ణి ప్రార్థించటం, ఇవన్నీ కూడా మనము చేసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది.
ముఖ్యంగా మనము ఈ వీడియోలో కాలేయ వ్యాధులు అలాగే disease of liver liver diseases గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇది మన మానవ శరీరంలోనే అతిపెద్ద గ్రంథి. ఇది ఉదరంకి సంబంధించింది కాబట్టి కుడివైపు మధ్యలో ఉంటుంది. దీనికి మనం తీసుకున్నట్టయితే కాలేయము ఇది పైత్యరసాన్ని తయారు చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా మానవ శరీరంలో ఎప్పుడైనా సరే మనం చూసుకున్నట్టయితే మనము చూసుకున్నట్టే వాప, వాత, పిత్త, కఫం ఈ మూడు కూడా అనుసంధానం చేసుకుంటూ వెళ్ళినట్టయితే ఇబ్బంది ఉండదు. ఎప్పుడు హెచ్చుతగ్గులు అవుతూ ఉంటుందో మనిషి శరీరంలోనే మనకి రోగాలు అనేవి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి జీర్ణక్రియలో ఇది చాలా తోడ్పడుతుంది. అలాగే పైత్య రసాన్ని కూడా ఇది తయారు చేస్తుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఇది పిత్తాశయంలో నిల్వ చేయబడే జీర్ణక్రియలో చాలా తోడ్పడుతుంది. కాబట్టి దీనికి ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళు చాలా ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. ముఖ్యంగా కాలేయానికి వచ్చే వ్యాధులు చూసు చూసుకున్నట్టయితే క్యాన్సర్లు వస్తాయి, కామెర్లు కూడా వస్తాయి. కాబట్టి ఇవి అన్నీ కూడా మనం చూసుకోవాలి. ఒక్కొక్కసారి కొవ్వు ఎక్కువగా అక్కడ చేరుకుని పోతూ ఉంటుంది. వైరస్ కారణంగా కూడా హెపటైటిస్ అంటారు. ఈ ఈ వైరస్ కారణంగా కూడా ఇది వచ్చేది. ఇది చాలా ఇబ్బంది పెడుతుంది, ప్రాణాంతకమైన వ్యాధి అని కూడా మనము చెప్పవచ్చు. అలాగే సిరోసిస్, ఇది కూడా కాలేయం శరీరంలో ప్రవేశించే విష పదార్థాలు ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువగా ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారు, మందులు కూడా ఎక్కువగా దీర్ఘకాలికంగా వేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వీటిని తటస్థీకరించడం అంటే క్రమబద్ధీకరణ చేయటానికి ఈ పైత్యరసాన్ని ఇది ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఏదైనా సరే సమ్ టిష్యూస్ ఏమన్నా వచ్చి ఇబ్బంది పెట్టినట్టయితే ఇది తయారు చేయటంలో ఇబ్బంది ఉంటుంది, అది కుంటుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనము ఎక్కువగా కూడా ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. ఎక్కువగా ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి ఇది పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఆ అది ఎవరు ఎలా చేస్తారు, ఎవరు ఎవరు ఎక్కువగా కూడా దానికి బానిసలు అవుతారు అనేది కూడా మనం జాతకపరంగా చెప్పుకోవచ్చు. అలాగే దాన్ని బట్టి ఈ ఏదైతే ఈ డిసీజెస్ ఉందో దీనికి మనం ఏ ఏ గ్రహాలు భావాలు, అలాగే ఏ ఏ గ్రహస్థితి, అలాగే ఏ ఏ గ్రహాలు కలిసి ఉండటం వల్ల వీక్షణ వల్ల ఇది కలుగుతుంది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం ఇక్కడ తీసుకున్నట్టయితే ఇక్కడ పరిశీలించదగ్గ స్థానము పంచమము, ఐదో స్థానం పరిశీలించాలి. నైసర్గిక రోగస్థానం సింహం, అంటే లగ్నాత్ మన ద్వాదశ భావాలుగా తీసుకున్నట్టయితే మేషం నుంచి ఐదో స్థానం. కారక గ్రహము గురువు, అలాగే పైత్యరసాన్ని సూచించే గ్రహము రవి కుజుడు, రక్తాన్ని సూచించే గ్రహం కుజుడు, ఉదరాన్ని సూచించే గ్రహం రవి. కాబట్టి ఈ ఇక్కడ ముఖ్యంగా తీసుకున్నట్టయితే రవి కుజ గురువులు ఇక్కడ కారకత్వం వహిస్తారు. పంచమంలో ఉన్న గ్రహాలు అలాగే సింహరాశిలో ఉన్న గ్రహాలు, వాటిని చూసే గ్రహాలు కూడా ఇక్కడ కారకత్వం వహిస్తాయి అని మనము చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడ పాపగ్రహ సంబంధం ఉన్నట్టయితే, పాపగ్రహాలు ఉండటం కానివ్వండి, చూడటం కానీ ఉన్నట్టయితే వీళ్ళకి కాలేయ సంబంధ రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే నైసర్గికంగా మనం తీసుకున్నట్టయితే షష్ఠ స్థానము, షష్ఠాధిపతి, రోగకారకుడు వీటితో సంబంధములు కలిగి ఉన్నా కూడా ఈ రోగాన్ని వస్తాయి అని మనం చెప్పవచ్చు. అంటే న్యాచురల్గా లగ్నాత్తు షష్ఠాధిపతి ఎవరు, అలాగే షష్ఠ స్థానంలో ఉన్న గ్రహము, వీటి కూడా షష్ఠాధిపతి షష్ఠ స్థానము వీరండింటినీ తీసుకొని వీటికి సంబంధాలు బట్టి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పాపగ్రహముల మధ్య చంద్రుడు రవి ఉన్నా కూడా వీరికి ఇటువంటి అవకాశం ఉంటుంది. రోగము వచ్చి ఈ రోగంతో ఇబ్బంది పడే మారకం చెందే అవకాశం ఉంటుంది. అలాగే పాపగ్రహముల మధ్య చంద్రుడు శని పాపగ్రహములతో చేరి ఏడులో ఉన్నా కూడా వీరికి అవకాశం వస్తుంది ఉంది అని మనం చెప్పవచ్చు. పాపి అయిన గురువు లగ్నమునందు దుస్థానములందు ఉన్న, ఇక్కడ మనకి పాపి అయిన గురువు అని అంటే కొన్ని లగ్నాలకు శత్రువు, కొన్ని లగ్నాలకు మిత్రుడు ఇలా ఉంటుంది. కాబట్టి ఆధిపత్యంగా వృషభ లగ్నానికి ఉదాహరణకి లగ్నంలో ఉన్నప్పుడు అక్కడ ఇబ్బంది ఉంటుంది అని, దుస్థానముల మందు ఉన్న ఉన్నా కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు కూడా వీరికి ఇబ్బంది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. లగ్నాధిపతి ఆరో స్థానమునందు గురునితో చేరినను, ఇక్కడ చూసుకున్నట్టయితే లగ్నాధిపతి ఆరవ స్థానమునందు ఉండి, అసలు లగ్నాధిపతి ఆరో స్థానము ఎనిమిదవ స్థానంలో ఉన్నప్పుడే కొంత వీరికి ఇబ్బంది ఉంటుంది, అనారోగ్య సూచన ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే గురునితో చేరిన, ఇక్కడ గురువు దీనికి కారకత్వం వహిస్తారు కాబట్టి ఏ గ్రహం ముందు కారకాగ్రహం అయిందో దానితో ఏ ఏ గ్రహాలు కలిసి ఉన్నాయి, ఏ గ్రహాలు చూస్తున్నాయి అనే దాన్ని బట్టే మనకి చెప్పబడుతుంది. అలాగే లగ్న చతుర్థాధిపతులు గురువు ఒకే స్థానంలో ఉన్నా కూడా ఇటువంటి అవకాశం ఉంటుంది. రవి మకరమందు చంద్రుడు పాపగ్రహముల మధ్య ఉన్నా కూడా వారికి ఇటువంటి కాలేయ సంబంధులు, లివర్ సంబంధించిన డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. లగ్న ద్వితీయ చతుర్థాధిపతులు ఒకే స్థానమందు ఉన్నప్పుడు కూడా, లగ్నాధిపతి ద్వితీయాధిపతి చతుర్థాధిపతి ఒకే స్థానమునందున్నా కూడా వీరికి వచ్చే అవకాశం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా కూడా మనం తీసుకున్నట్టయితే పంచమాధిపతి పన్నెండులో ఉన్న పాపగ్రహమైన రాహుతో కలిసినా కూడా మనకి ఇబ్బంది ఉంటుంది అని మనకి చెప్పడానికి జరిగించారు. అలాగే కాలేయాన్ని సూచించేది ముఖ్యంగా మనం చెప్పుకున్నాం సింహరాశి, గురువు, అలాగే వీటి కారకత్వాలు వీటితో కలిసి ఉన్నప్పుడు కూడా కొంత మనకి ఇబ్బంది జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఏ ఏ మహర్దశ నడుస్తున్నది, ముఖ్యంగా షష్టాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి ఇవన్నీ కూడా పరిశీలించుకుంటూ మనము ముఖ్యంగా ఎటువంటి అనారోగ్యం రావచ్చు, వచ్చే అవకాశం ఉన్నది అనేది వారి గ్రహస్థితిని బట్టి మనం వారికి నిర్ధారించినట్టయితే వారు దానిపరమైన మెడికల్ పరంగా వాళ్ళు టెస్టులు అవి చేసుకుని కొంత దాని నుంచి బయటపడే అవకాశం, ట్రీట్మెంట్ తీసుకుంటూ, అలాగే జ్యోతిష్ సంబంధమైన జపదాన హోమాలు కూడా చేసుకుంటూ రక్తము ఇలాంటి ధారణ చేసినప్పుడు కొంత దాని నుంచి వారు బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా అనుసంధానం చేసుకుంటూ వెళ్ళినట్టయితే వారు ఎటువంటి రోగం వస్తుంది అనేది తెలుసుకుని దానికి ముందుగానే తీసుకున్నట్టయితే మంచిది. లేదు మెడికల్ పరంగా వెళ్ళి వచ్చిన దానికి మనం ఇటు జ్యోతిషపరమైన సలహా సంప్రదింపులు చేసినా కూడా వారు దాని నుంచి బయటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులు కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నమస్కారం.